ఓకే. కే భాస్కర్, PDSU రాష్ట్ర అధ్యక్షులు. కేజీ నుండి పీజీ వరకు విద్యారంగంలో నెలకొన్నటువంటి సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ఈ నెల ఏడో తేదీన జరుగు జిల్లా కేంద్రాల్లో జరుగు ధర్నా, అదేవిధంగా విజయవాడ కేంద్రంలో ధర్నా చౌక్ నందు ఈ నెల పదో తేదీన జరుగు మహాధర్నాను విజయవంతం చేయాలని విద్యార్థి లోకానికి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి చేపట్టి సంవత్సరం అవుతా ఉన్నది. విద్యారంగ సమస్యలు అలాగే ఉన్నాయి. గత ప్రభుత్వం వన్ వన్ సెవెన్ జీవోను తీసుకొచ్చి నాలుగు వేల ఐదు వందల ప్రాథమిక పాఠశాలను మూసివేసింది. యువగళం పాదయాత్రలో నేను అధికారంలోకి వచ్చిన వెంటనే వన్ వన్ సెవెన్ జీవోను రద్దు చేసి నాలుగు వేల ఐదు వందల పాఠశాలను పునః ప్రారంభిస్తా అని చెప్పినటువంటి లోకేష్ గారిని మేము సూటిగా అడుగుతా ఉన్నాం. జీవోని రద్దు చేశారు కానీ ఈరోజు పాఠశాలను ఒకటి కూడా పునఃప్రారంభించలేదు. జీవో నంబర్ నైన్టీ ట్వంటీని తీసుకొచ్చి ఈరోజు నాలుగు ఐదు ఆరు తరగతుల విలీనం పేరుతో మళ్ళీ విద్యార్థులకి ప్రాథమిక ప్రభుత్వ విద్యను దూరం చేయడానికి ఈరోజు కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నది. రాష్ట్రంలో ఈరోజు ప్రభుత్వ విద్యను బలోపేతం బలోపేతం చేస్తున్నారా? ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు తొత్తగా మారుతుందా? ఈరోజు ఎటువైపు ఉన్నారో సూటిగా చెప్పవలసిన అవసరం ఉన్నది. ఈరోజు NARAYANA, శ్రీ చైతన్య, భాష్యం లాంటి విద్యా సంస్థల యాజమాన్యం ఈరోజు కూటమి ప్రభుత్వంలో భాగస్వాములై ఉన్నారు, క్యాబినెట్లో మంత్రులుగా ఉన్నారు. ఈరోజు విచ్చలవిడిగా పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తూ ప్రభుత్వ గుర్తింపు లేకుండా వేలాది ఈరోజు ఒక్క పాఠశాల పైన చర్యలు తీసుకోలేనటువంటి పరిస్థితిలో ఈరోజు విద్యాశాఖ మంత్రి గారు ఉన్నారు. తక్షణమే ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని పీడిఎస్ విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో సంక్షేమ మినిస్టర్లుగా ఉన్నటువంటి బీసీ సంక్షేమ మినిస్టర్ కావచ్చు, ఎస్సీ సంక్షేమ మినిస్టర్లు కావచ్చు, ఈరోజు రాష్ట్రంలో ఏ హాస్టల్ను కూడా సందర్శించలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రభుత్వంలో ఏ బీసీ హాస్టళ్ళు, ఎస్సీ హాస్టల్ ఈరోజు మౌలిక వసతులు లేక దయనీయమైనటువంటి స్థితిలో ఈరోజు హాస్టల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు చదువుతూ ఉన్నారు. మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచలేనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాలు ఉన్నాయి. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీటన్ని సమస్యలపైన జరుగుతున్నటువంటి మహాధర్నాను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.